హలో అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్స్ అందరు ఎలా ఉన్నారండి నేను చాలా బాగున్నానండి ఈరోజు వచ్చేసి వీడియో చూస్తున్నారు కదండి కాసు బ్యాంగిల్ సెట్స్ అయితే ఈ వీడియోలో చూసేద్దామండి నేను ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేశాను కదండి కాసు బ్యాంగిల్ సెట్స్ అయితే నేను సింగిల్ బ్యాంగిల్స్ మళ్ళీ ర్యాప్ చేసి మళ్ళీ చేశానండి ఆర్డర్ అయితే వచ్చింది నేను చూడండి దానికోసం చేశాను ఇదైతే టూ టూ మళ్ళీ ఆ కలర్ కాంబినేషన్లోనే చేశానండి ఎక్కడైనా ఫినిషింగ్ అనేది ఎక్కడైనా తేడా వచ్చిందో లేదో చూడండి ఫినిషింగ్ అయితే మన దగ్గర పర్ఫెక్ట్గా ఉంటుందండి అలాగే థ్రెడ్ వ్యాపింగ్ కూడా మన దగ్గర పర్ఫెక్ట్గా ఉంటుందండి ఇంకా నాకు ఎవరైనా ఆర్డర్స్ ఇవ్వాలంటే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ ఖచ్చితంగా వాట్సాప్ చేయండి ఖచ్చితంగా నేను అయితే ఇస్తాను సో ఇంకా ఆరెంజ్ కలర్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో కూడా బ్యాంగిల్స్ చేశానండి అవి కూడా చూసేద్దాం రండి ఇగోండి బ్యాంగిల్ ఆరెంజ్ కలర్ గ్రీన్ కలర్ అండి కాంబినేషన్లో చేశాను అండ్ పింక్ కలర్ కూడా కాంబినేషన్లో కూడా చేశాను అవి కూడా నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను